Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న తుళ్ళూరు ఏరియా దగ్గర అయితే ఉన్నాము. ఈ రోడ్లకు సంబంధించిన టెండర్స్ అన్ని ఫైనలైజ్ అవడంతో ఆ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ సైట్లని వాటిని రెడీ చేసుకోవడానికి అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి RVR వాళ్ళ కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి E6 N14 road దగ్గర అయితే ఈ కన్స్ట్రక్షన్ సైట్ ని రెడీ చేసుకుంటున్నారు. అలాగే E6 N14 రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్ట్ కూడా వీళ్ళే దక్కించుకున్నారు. ఆ రోడ్లకు సంబంధించిన పనులు అయితే చేపడతారు. అయ్యే కాకుండా ఇంకా చాలా కాంట్రాక్ట్స్ ఈ RVR group వాళ్ళకి అయితే వచ్చినాయి. వీటి గురించి కూడా నేను ఈ వీడియోలో మొత్తం మీకు వివరిస్తాను, ఏ ఏ కాంట్రాక్ట్స్ వీళ్ళకి దక్కినాయో ఏంటని చెప్పి. అలాగే ఇక్కడ మీరు చూడండి, కన్స్ట్రక్షన్ సైట్ కోసం లోకల్ గా ఈ టెక్సాస్ ప్రీకాస్ట్ అనే కంపెనీ దగ్గర నుండి ఈ దానికి సంబంధించిన మెటీరియల్ అన్ని తెప్పించి చేస్తున్నారు. ఇంతకు ముందు ప్రీకాస్ట్ టెక్నాలజీకి సంబంధించిన వీడియో కూడా చేసాం. లోకల్ గా మంచి క్వాలిటీతో బ్రిక్స్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు అని చెప్పి. ప్రెసెంట్ ఏంటంటే క్వాలిటీగా బ్రిక్స్ ప్రొవైడ్ చేయడంతో అందరూ యాక్సెప్ట్ చేసి ఈ ప్రీకాస్ట్ టెక్నాలజీ యొక్క బ్రిక్స్ నే యూస్ చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ కన్స్ట్రక్షన్ సైట్ ఎలా కడుతున్నారు ఏంటని చెప్పి మీకు డీటెయిల్ గా చూపిస్తాను. అలాగే దీని ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, RVR అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు రోడ్ల నిర్మాణం కోసం ఇక్కడ కార్మికుల కోసం షెడ్లు కానీ ఇంకా వర్క్ ప్లేస్ కోసం మొత్తం ల్యాండ్ ఏరియా మొత్తం రెడీ చేసుకుంటున్నారు. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ ఉన్న ల్యాండ్ ఏరియా మొత్తం ఈ కంపంతా తొలగించేసి మొత్తం చదును చేసి ఇక్కడ షెడ్ల నిర్మాణం ఒకటి ప్రారంభించారు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి N14 E6 road దగ్గర అయితే ఈ నిర్మాణాలన్నీ జరుగుతున్నాయి. అలాగే ఇది తుళ్ళూరుకి నుండి తాడికొండ వెళ్ళే దారి వైపు అయితే జరుగుతుంది ఈ పనులన్నీ. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నుండి చూడండి, మీకు అర్థమైద్ది మొత్తం ఏరియా ఎలా ఉందో. అది లెఫ్ట్ సైడ్ మీకు రోడ్డు కనిపిస్తుంది చూసారా, ఆ రోడ్డే తుళ్ళూరు నుండి తాడికొండ వెళ్ళే రోడ్డు అనమాట. వీళ్ళకి మొత్తం RVR కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళకి మొత్తం 5 రోడ్ల నిర్మాణానికి సంబంధించిన టెండర్ అయితే దక్కించుకున్నారు. ఆ 5 రోడ్లు కూడా ఏంటంటే E6, E13, E7, N13, N14 ఈ 5 రోడ్ల నిర్మాణానికి సంబంధించిన టెండర్స్ అయితే దక్కించుకున్నారు. మీకు రైట్ సైడ్లో రోడ్డు కనిపించేది వచ్చేసి అది N14 road. ఈ 5 రోడ్లు కూడా ఏంటంటే E6 road వచ్చేసి మాల్కాపురం నుండి అనంతవరం వరకు 9.84 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని 337.28 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు ఈ RVR group వాళ్ళు. అలాగే E13 road కోసం కూడా టెండర్ దక్కించుకున్నారు. E13 road వచ్చేసి ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు 7.3 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని 207.85 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ వర్క్ ప్లేస్ మొత్తం ఎలా రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ షెడ్లు అయితే వస్తాయి.
ఇది రోడ్డు పక్కనే మొత్తం నిర్మించుకుంటున్నారు. చాలా పెద్ద ల్యాండ్ ఏరియాలో ఈ వర్క్ ప్లేస్ అంతా రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఏంటంటే N14 E6 road నిర్మాణం కూడా వీళ్ళే చేయాలి కాబట్టి ఈ రోడ్లు కూడా పక్క పక్కనే ఉన్నాయి. ఈ రోడ్లు నిర్మాణం స్టార్ట్ చేస్తారు. అలాగే మిగతా రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ E13 కానీ ఈ N7 రోడ్లు ఉన్నాయో అక్కడ కూడా వర్క్ ప్లేస్ అయితే రెడీ చేసుకుని ఆ రోడ్లు నిర్మాణం కూడా కంప్లీట్ చేస్తారు. ఇంకా N7 road వచ్చేసి తాళ్లాయపాలెం నుండి నిడమర్రు వరకు 12.2 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని 453.92 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. అలాగే N13 road వచ్చేసి రాయపూడి నుండి శాఖమూరు వరకు 8.9 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని 254.10 కోట్ల రూపాయలతో ఇది దక్కించుకున్నారు. ఇంకా N14 road వచ్చేసి బోరుపాలెం నుండి శాఖమూరు వరకు 8.2 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని 252.73 కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు. ఈ N14 road వైపే ఫోరెన్సిక్ ల్యాబ్ కానీ ఇంకా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇంకో ప్రాజెక్ట్ కూడా వస్తుంది. ఈ నిర్మాణాలు కూడా ఫోరెన్సిక్ ల్యాబ్కి దగ్గరలో అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లోనే ఫోరెన్సిక్ ల్యాబ్ కనిపించింది మీకు దూరంగా. అలాగే రైట్ సైడ్ వైపు E6 road అనమాట. ఆ E6 రోడ్లో ఆ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆ E6 రోడ్లో ల్యాండ్ కూడా తీసుకున్నారు, దాదాపు 5 ఎకరాల ల్యాండ్. ఆ రోడ్డు నిర్మాణం కూడా వీళ్ళే చేస్తారనమాట. ఇదే N14 road మీరు చూస్తుంది. ఆల్రెడీ చాలా వరకు N14 road complete అయింది. ఇంకా మిగతా వర్క్స్ పెండింగ్ వర్క్స్ కంప్లీట్ చేస్తారు. ఈ ఏరియా మొత్తం చూడండి, ఇక్కడ షెడ్లు అయితే వస్తాయి. ఇంకా మిగతా ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాలో ఏంటంటే లారీలు కానీ వాళ్ళ అంటే జేసీబీలు అలాంటి పార్కింగ్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటారు మొత్తం ఏరియా. వర్కర్స్ కూడా చాలా మంది అయితే వచ్చారు, ఎక్కడెక్కడ నుండి దూర ప్రాంతాల నుండి. వాళ్ళకి ఇబ్బంది లేకుండా అయితే అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.